హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? sankranti, భోగి మరి ఈ రెండు పండుగలు మనకి దగ్గరలోనే ఉన్నాయి. మరి ఈ పండుగల అంతరార్థం ఏంటి, అసలు అర్థం ఏంటి, ఈ ప్రాముఖ్యత ఏంటి? సో ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. సో ఫ్రెండ్స్, ఈ జనరేషన్లో చాలా మందికి పండుగల అంతరార్థం ఏంటి, వాటి అర్థం ఏంటో చాలా మందికి తెలియదు. సో ఈ వీడియోలో నేను తెలియచేయాలనుకుంటున్నాను. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you thank you for watching friends. తెలుగువారు ముఖ్యంగా జరుపుకునే పండుగల్లో sankranti చాలా ముఖ్యమైన పండుగ. దీనిని మనం మూడు రోజులు జరుపుకుంటాం. వాటిలో మొదటి రోజైన భోగినాడు వైష్ణవ ఆలయాల్లో గోదా కళ్యాణం అనే కార్యక్రమాన్ని పండుగలా జరుపుకుంటారు. అసలు గోదా కళ్యాణం అంటే ఏంటి, ఇది భోగినాడు ఎందుకు చేస్తారు, ఇది ఎప్పటి నుండి ప్రారంభమైంది అనేది మనలో చాలా మందికి తెలియదు. ఆ గోదా కళ్యాణం అసలు కథ ఏంటో మనం తెలుసుకుందాం. శ్రీ మహావిష్ణువుకు భక్తులై ఆయనే లోకంగా జీవించి తరించిన మహాభక్తులను అల్వారులు అంటారు. వీళ్ళలో ముఖ్యమైన వారు పన్నెండు మంది. వీరిలో పెరియల్వారు అనే ఆయన శ్రీరంగనాథుడికి మహాభక్తుడు. ఈయన అసలు పేరు భట్టనాథుడు. ఈయన తర్వాత కాలంలో విష్ణుచిత్తుడిగా ప్రసిద్ధి చెందాడు. విష్ణుచిత్తుడు రంగనాథుడికి ప్రతినిత్యం మాలా కైంకర్యం చేసేవాడు. దీనికోసం ఒక తోటను పెంచి అందులోని రకరకాలైన పూలతో అందంగా మాలలు కట్టి శ్రీరంగనాథుడికి సమర్పించేవాడు. ఒకనాడు విష్ణుచిత్తునికి తులసి మొక్క గుబురులో ఒక పసిపాప కనిపించింది. అతడు ఆ బిడ్డను తీసుకొని భూదేవియే ప్రసాదించింది అని తలచి ఆ బిడ్డకు గోదా అని పేరు పెట్టాడు. ఈ గోదాదేవి చిన్నతనంలో తన ఆటపాటలతో ఎక్కువ సమయం గుడిలోనే గడిపేది. ఈమె యుక్త వయసుకు రాగానే శ్రీరంగనాథుడి యందు మధురానుభూతి చెందింది. తర్వాత ఆమె శ్రీరంగనాథుని చెంత చేరాలని తలచి తన తండ్రి వద్దకు వెళ్లి మానవకాంత దేవుడిని వివాహమాడిన సందర్భాలు ఏవైనా ఉన్నాయా అని అడుగగా ఆయన ఉన్నాయని చెప్పాడు. దానికోసం ఒక వ్రతం ఆచరించవలసి ఉంటుందని చెప్పగా ఆమె ఆ వ్రత నియమాలను తెలుసుకొని ధనుర్మాసంలో ఆ వ్రతం ఆచరించడం ప్రారంభించింది. గోదాదేవి ఈ వ్రతమును ముప్పై రోజుల పాటు ఆచరించి తరువాత రోజున శ్రీరంగనాథుని వివాహమాడి ఆయనలో ఐక్యమైంది. ఈ కథ ద్వారా జీవాత్మ పరమాత్మను చేరుకోవడం సాధ్యమని తెలియచున్నది. ఈ గోదా కళ్యాణం జరిగింది మకర సంక్రమణం జరిగే ముందు రోజైన భోగినాడు. అందువలనే అప్పటి నుండి ప్రతి సంవత్సరం భోగి రోజున గోదా కళ్యాణం ఒక పండుగలా చేస్తారు. శ్రీ మహావిష్ణువు మహాభక్తులైన ఆ పన్నెండు మంది ఆళ్వారులో శ్రీ గోదాదేవి విష్ణు చిత్తుడు కూడా ఉన్నాడు. సో ఫ్రెండ్స్, ఇదండి మరి ఈ కథ. గోదాదేవి వలన భోగినాడు వైష్ణవాలయాల్లో గోదా కళ్యాణం అనేది జరుపుకుంటారు కాబట్టి ఈ పండుగ అతి ముఖ్యమైనది. సో ఫ్రెండ్స్, మీకు కూడా sankranti భోగి శుభాకాంక్షలు.